హలో అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు అన్ని పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? కాసేపటికి నిజంగానే చచ్చిపోతానేమో అనిపించింది, అంతలా నీరసపడిపోయాను. సార్ వాటర్ తాగొస్తాను అని పర్మిషన్ తీసుకొని బయటికి వచ్చి కాసేపు చల్లగాలికి కూర్చుందామని బయటున్న బెంచ్ మీద కూర్చునిపోయాను. అప్పుడే అటుగా వెళ్తున్న సూర్య నన్ను చూసి నా దగ్గరికి వచ్చాడు. తనని చూసి నేనింకా లేచి లోపలికి వెళ్ళబోతుంటే, జనని నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు నా మొహంలో కనిపిస్తున్న నీరసాన్ని ఇట్టే పసిగట్టి. అంటూ తప్పించుకొని లోపలికి వెళ్ళబోయాను. సూర్య నమ్మలేదు, నా చేయి పట్టుకుని చూశాడు. ఎగ్జామ్ అయిపోయిందా? పేపర్ ఇచ్చేసిరా, డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడు నా పర్మిషన్ కోసం కూడా చూడకుండా ఆర్డర్ చేస్తూ. వాడు పంపించట్లేదురా దేవుడా అని నేను ఏడుస్తుంటే ఈ సూర్య ఒకడు మధ్యలో అని అసహనంగా వెళ్ళబోతుంటే, సూర్య ఏంటక్కడ మాటలు అన్నాడు ఇన్విజిలేటర్ మమ్మల్ని గమనించి. సార్ని చూడగానే నేను గబగబా ఎగ్జామ్ హాల్ లోపలికి పరుగు పెట్టేశాను. సూర్య సార్ దగ్గరికి వచ్చి ఏదో మాట్లాడాడు. అయినా ఈ మనిషికి కూడా ఎగ్జామ్ ఉంది కదా, రాయట్లేదా, ఇంత త్వరగా ఎలా బయటికి వచ్చాడు అని ఆలోచిస్తూ ఎలాగో అలా ఓపిక చేసుకొని ఇంకొన్ని ఆన్సర్స్ రాసి మరో పావుగంట గడిపాను. తర్వాత ఇంకా రాసే ఓపిక లేక అలాగే చేతులు చాచి పడుకున్నాను. ఓ పది నిమిషాల తర్వాత సార్ నా దగ్గరికి వచ్చి, జనని ఎగ్జామ్ అయిపోయిందా అని అడిగాడు. నేను తలెత్తి నిలువుగా తలూపాను. Okay, you can leave now, జాగ్రత్తగా వెళ్ళమ్మా అంటూ పేపర్ తీసుకొని బయటికి పంపించారు. బయటికి వచ్చి చూసేసరికి సూర్య అక్కడే వెయిట్ చేస్తున్నాడు. జనని ఇచ్చేసావా పేపర్, పద వెళ్దాం అని నా చేయి పట్టుకున్నాడు. అంటే అరగంట నుంచి సూర్య నా కోసమే వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ. అయినా తనకి ఎదురు మాట్లాడే ఓపిక కూడా లేదు నా దగ్గర. ఇంకో ఇరవై అడుగులు వేస్తే అక్కడే పడిపోయేలా ఉన్నాను. ఎలాగో అలా స్టెప్స్ దిగి కింది వరకు వచ్చాను. అప్పుడు మళ్ళీ కళ్ళు తిరగడం స్టార్ట్ అయింది. కళ్ళు మూస్తూ తెరుస్తూ నా చేయి పట్టుకొని నడుస్తున్న సూర్యానే అనుసరిస్తున్నాను. ఆ తర్వాత సూర్య దగ్గరికి వచ్చి అది ఎక్కడం వరకే గుర్తుంది నాకు. తర్వాత సూర్య భుజం మీద తల వాల్చి అలాగే పడుకుని కాసేపటికి తెలియకుండానే స్పృహ తప్పి పడిపోయాను. స్పృహ కోల్పోయిన జననిని ఒక చేత్తో జాగ్రత్తగా పట్టుకొని మరో చేత్తో బైక్ డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి తీసుకువచ్చాడు సూర్య. జననిని తన రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్ లోపలికి తీసుకువచ్చాడు. అక్కడ చెక్ చేయడానికి వచ్చిన నర్స్ వంక చూస్తూ డాక్టర్ యశోధరని పిలవండి అన్నాడు కంగారుగా. అర్జున్ అమ్మ యశోధర.
సూర్య తన హాస్పిటల్లోకి వచ్చాడని తెలియగానే తన క్యాబిన్ నుంచి పరుగులాంటి నడకతో వచ్చింది అక్కడికి. సూర్య, ఏంట్రా ఈ సడన్ సర్ప్రైజ్ అంటుంటే తనకి చాలా నీరసంగా ఉంది, హై ఫీవర్ కూడా ఉంది, నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది, కాస్త త్వరగా చెక్ చేయండి డాక్టర్ అన్నాడు ఆమె వంక కూడా చూడకుండా కేవలం విషయం చెప్తూ. ఓహో, అందుకే వచ్చావా అయితే అని నీరసంగా అంటూ జననిని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి సెలైన్ పెట్టింది యశోధర. Present story. నిద్రలో ఉన్న నాకు ఏదో అలికిడి శబ్దం వినిపించి ఉలిక్కిపడి నిద్రలేచాను. చూస్తే నాకు సూటిగా కాస్త దూరంలో ఆదమర్చి నిద్రపోతున్నాడు సూర్య. నిద్రపోతున్నప్పుడు చిన్న పిల్లాడిలా భలే ముద్దుగా ఉంటాడు ఈ సూర్య. కానీ ఇప్పుడు నేను ఇలాగే చూశాననుకో నెక్స్ట్ మినిట్ నిద్ర లేచేస్తాడు. నేను తనని చూస్తే తనకి ఇట్టే తెలిసిపోతుంది. కానీ అది ఎలాగో నాకైతే అర్థం కాదు. అందుకే వెంటనే సూర్య నుంచి చూపు తిప్పేశాను. ఆ అలికిడి శబ్దం ఏంటో వినడానికి కాస్త భయంకరంగా అనిపించింది. అందుకే లేద్దామంటే భయమేసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. ఇంతలో అదే శబ్దం మళ్ళీ వినిపించింది. ఈసారి నిజంగా గుండె దడమంది. ఏంటా సౌండ్ అసలు? ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు, ఈరోజు కొత్తగా వినిపించింది. కానీ చాలా భయంకరంగా ఉంది. సూర్యాని లేపుదామా అని చూశాను, కానీ హాయిగా నిద్రపోతున్నాడు పాపం. చూస్తే లేపాలనిపించలేదు నాకు. నేనే ఎలాగో ధైర్యం చేసుకొని కిటికీ వరకు వెళ్ళి దాంట్లోంచి బయటికి తొంగి చూశాను, సౌండ్ ఏంటా అని. నేను వచ్చాక ఏ సౌండ్ లేదు, ఏమీ లేదు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని నేను వెనక్కి తిరగగానే మళ్ళీ వినిపించింది ఎవరో పిలుస్తున్న శబ్దం. ఒక్కసారిగా నా గుండె ఆగి మళ్ళీ కొట్టుకుంది. దెబ్బకి పరిగెత్తుకొని వెళ్ళి దుప్పటి లాగి నిండా ముసుగు వేసుకొని కళ్ళు మూసుకున్నాను. కానీ భయంతో నా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. దుప్పటి ముసుగు పెట్టడం వల్ల ఊపిరి కూడా సరిగ్గా ఆడట్లేదు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని ఆంజనేయ స్వామి దండకాన్ని గుర్తు చేసుకొని మరీ చదువుకుంటూ నా భయాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయసాగాను. కాసేపటికి ఆ సౌండ్ ఆగిపోయింది. అప్పుడు నాకు కాస్త ధైర్యం వచ్చింది. ఇక నెమ్మదిగా ముసుగు తీసి సూర్య ఉన్నాడా లేడా అని ధైర్యం కోసం చెక్ చేసుకొని ఉన్నాడు అని కన్ఫామ్ అయ్యాక అప్పుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాను. ఇంతలో మళ్ళీ సౌండ్. ఈసారి ఆవుల అరుపు వినిపించింది. ఏడుపు తన్నుకు వస్తున్న నాకు అప్పుడే తట్టింది. సూర్య రోజు పడుకునే ముందు ఆవులకి గేదెలకి మేత వేసి పడుకుంటాడు. బహుశా ఈరోజు వెయ్యనట్టున్నాడు, అందుకే అవి అలా అరుస్తున్నాయేమో అనిపించింది. బహుశా అంతే అయి ఉంటుంది. నేనే అనవసరంగా భయపడిపోయాననుకుని భయపడకుండా దుప్పటి తీసి పక్కన పడేసి పైకి లేచాను. పడుకున్న సూర్యాన్ని చూస్తుంటే అస్సలు లేపాలి అనిపించట్లేదు. అందుకే ఈ ఒక్క పూటకి ఆ మేతేదో నేనే వేద్దామనుకుని అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చాను.
లైట్ వేసుకొని గడ్డివాము దగ్గరికి వెళ్ళి కొంచెం గడ్డి తీసుకొని నిదానంగా వచ్చి వాటి దగ్గర విసిరి వెనక్కి పరిగెత్తాను. అలా మిగతా వాటికి కూడా నాకు తోచినంత వేసేసి వెనక్కి తిరగబోతుంటే మళ్ళీ వినిపించింది ఆ శబ్దం. బయటికి వచ్చాను గనక ఈసారి స్పష్టంగా వినిపించింది ఎవరో పిలుస్తున్న శబ్దం. అది పశువుల శబ్దం కాదని అర్థమవగానే ఉన్న చోటే బొమ్మలా బిగుసుకుపోయాను. నా గుండె బుల్లెట్ ట్రైన్ని మించిపోయింది స్పీడ్గా దూసుకుపోవడంలో. ఇంతలో ఏదో సుతిమెత్తగా నా భుజాన్ని తాకింది. గుండె జల్లుమంది. భయంతో అది ఆగిపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరమేం లేదేమో అన్న రేంజ్లో ఉంది నా సిచ్యువేషన్. ఇంతలో జనని అంటూ కమ్మగా వినిపించిన నా సూర్య స్వరానికి గుండె వేగం దానికదే నెమ్మదించి భయం తగ్గింది. గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి సూర్య అని మనసులో అనుకుంటూ ప్రశాంతంగా వెనక్కి తిరిగాను. చెయ్యి తీస్తూ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యం వ్యక్తపరుస్తూ. అది పశువులు ఆకలితో అరుస్తుంటేను వాటికి మేత వేద్దామని అన్నాను నాంచుతూ. దానికి నువ్వు రావాలా ఇంత అర్ధరాత్రి పూట, నన్ను లేపితే సరిపోదా అన్నాడు కోపంతో అరుస్తూ. సూర్య అలా కోప్పడతాడని నేను అనుకోలేదు. కంగారుగా చూస్తూ అంటే పడుకున్నావు కదా లేపడం ఎందుకు అని చెప్తుంటే నా మాట పూర్తి కాకముందే నా వంక ఒక్క చూపు చూశాడు. నేనిక సైలెంట్ అయ్యాను. నేను దూరంగా విసిరేసిన గడ్డి తీసి వాటికి దగ్గరగా వేస్తూ ఇంకోసారి ఇలా ఎప్పుడు బయటికి రాకు, ఒంటరిగా అర్ధరాత్రి పూట అస్సలు రాకు, ఇక్కడ తేళ్ళు జెర్రీలు తిరుగుతాయి రాత్రిపూట, ఇలా రావడం చాలా డేంజర్, అర్థమైందా? ఏదైనా అవసరమైతే నన్ను లేపు, నేనున్నాను కదా అన్నాడు బెదిరిస్తూనే బాధ్యతగా. నా మొహంలో భయం తాలూకు ఆనవాళ్ళు స్పష్టంగా కనిపిస్తుంటే ఇంకా అరవడం ఆపి సరే పద ముందు లోపలికి వెళ్దాం, ఇంకోసారి ఇలా నాకు చెప్పకుండా బయటికి రాకు సరేనా అన్నాడు. అంటూ తలూపాను. చుట్టూ అంతా ఒకసారి చూసి నా చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళాడు. గడియ వేసి నేను వచ్చి పడుకున్నాక తనొచ్చాడు. జనని మళ్ళీ ఎప్పుడు ఇలా వెళ్ళకు అంటూనే దుప్పటి తీసి కప్పుకొని పడుకున్నాడు. ఇంకా ఉంది గాయస్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ప్రీవియస్ వీడియోలకి కామెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. And next వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.